Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో బీజేపీ నాయకులు రాస్తారోకో చేపట్టారు. అసెంబ్లీ ఎన్నికల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి పొన్నం ప్రభాకర్ ఇచ్చిన హామీ మేరకు హుస్నాబాద్ను కరీంనగర్ జిల్లాలో కలపాలని డిమాండ్ చేశారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు హుస్నాబాద్కు పాదయాత్రగా వచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి పొన్నం ప్రభాకర్ హుస్నాబాద్ ప్రాంత ప్రజలకు అన్యాయం జరిగిందని, ఈ ప్రాంతం కరీంనగర్లో ఉండడమే న్యాయమైందని అన్నారని బీజేపీ నాయకులు తెలిపారు. అధికారంలోకి వచ్చిన తర్వాత హుస్నాబాద్ ప్రాంతాన్ని కరీంనగర్ జిల్లాలో కలుపుతామని అంబేద్కర్ సాక్షిగా ప్రమాణం చేశారన్నారు. హుస్నాబాద్ ప్రాంత ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు హుస్నాబాద్ను సిద్దిపేట జిల్లా నుంచి తీసివేసి కరీంనగర్లో కలపాలని డిమాండ్ చేశారు.
గత శాసనసభ ఎన్నికల్లో హుస్నాబాద్ ప్రాంతానికి వచ్చి పోటీ చేసినటువంటి ప్రస్తుత హుస్నాబాద్ శాసనసభ్యులు, రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, అలాగే హుస్నాబాద్ ప్రాంతానికి ఎన్నికల సందర్భంలో విచ్చేసినటువంటి నేటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హుస్నాబాద్ పట్టణంలోని అక్కన్నపేట చౌరస్తాలోని అంబేద్కర్ సాక్షిగా హుస్నాబాద్ ప్రాంత ప్రజలకు అన్యాయం జరిగింది. ఈ ప్రాంతం కరీంనగర్లో ఉండడమే న్యాయం. ఈ ప్రాంతాన్ని సిద్దిపేటలో అన్యాయంగా కలిపారు. ఈ ప్రాంతాన్ని తిరిగి మేము అధికారంలోకి వస్తే తప్పకుండా హుస్నాబాద్ ప్రాంతాన్ని కరీంనగర్లో కలిపి ఈ ప్రాంత ప్రజల యొక్క చిరకాల వాంఛ, ఈ ప్రాంత ప్రజల యొక్క ఆత్మ అయినటువంటి కరీంనగర్లో తప్పకుండా విలీనం చేస్తా అని చెప్పేసి అంబేద్కర్ సాక్షిగా, ఈ చౌరస్తా సాక్షిగా గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, అలాగే స్థానిక శాసనసభ్యులు రాష్ట్ర మంత్రి వర్యులు పొన్నం ప్రభాకర్ గారు ఈ హామీని వెంటనే నెరవేర్చాలని చెప్పేసి ఈరోజు హుస్నాబాద్ రూరల్ మండల పార్టీ అధ్యక్షుడు ముఖ్య సంపత్ నాయక్ గారి ఆధ్వర్యంలో అక్కన్నపేట చౌరస్తాలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఈ సందర్భంగా గౌరవ స్థానిక శాసనసభ్యులు రాష్ట్ర మంత్రిని మేము ప్రశ్నిస్తా ఉన్నాం ఈ చౌరస్తా సాక్షిగా. అయ్యా, మీరు ఈ శాసనసభ నుంచి పోటీ చేసే నాడు హుస్నాబాద్ ప్రాంత ప్రజల ఆత్మ ఏదై ఉంది, హుస్నాబాద్ ప్రాంత ప్రజలందరూ కూడా కరీంనగర్లో మా ఆత్మ, కరీంనగర్ జిల్లాలో మా పాత జిల్లా, మా పాత మూలాలు ఉన్నటువంటి జిల్లాలో తిరిగి మమ్మల్ని కలపాలంటే మీ యొక్క చిరకాల వాంఛ నాకు తెలుసు, మీ యొక్క బాధ నాకు తెలుసు. మిమ్మల్ని అనవసరంగా అక్రమంగా మిమ్మల్ని సిద్దిపేట జిల్లాలో కొంతమంది అవసరాల కోసం కొన్ని కాలేజీల కోసం కలిపారని చెప్పేసి ఆనాటి సాక్షిగా ఈ చౌరస్తా సాక్షిగా మాట ఇచ్చి మేము అధికారంలోకి రాగానే 3 మాసాల్లో కలుపుతా అని చెప్పాను. నేటికి 2 సంవత్సరాలు అయింది. అయినప్పటికీ కూడా ఉలుకు లేదు, పలుకు లేదు. వాళ్ళకి సంబంధించిన పనులు వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతా ఉన్నారు తప్ప ఈ ప్రాంత ప్రజలకు ఇచ్చిన హామీని నెరవేర్చలేదని చెప్పేసి భారతీయ జనతా పార్టీ గుర్తు చేయడం కోసం ఈరోజు కార్యక్రమం చేసింది హుస్నాబాద్ పట్టణంలో, అలాగే మిగతా ప్రాంతాల్లో కార్యక్రమం చేసినాం. తర్వాత విషయాన్ని చెప్తాం. రేపు భవిష్యత్తు రాబోయే రోజుల్లో వెంటనే ఈ ప్రాంతాన్ని కనుక హుస్నాబాద్ ప్రాంతాన్ని కరీంనగర్ కలపకపోతే తప్పకుండా మీ యొక్క మంత్రి క్యాంపు కార్యాలయాన్ని భారతీయ జనతా పార్టీ ముట్టడిస్తుంది. దానికి సంబంధించి బాధ్యత మీదే. ఎందుకంటే మీరు ఇచ్చిన హామీని మీరు నిలబెట్టుకోవాలి. మీరు ఇచ్చిన హామీని మీరు నిలబెట్టుకోని కారణంగానే మీరు ఇచ్చిన హామీని మేము గుర్తు చేస్తా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా గౌరవ మంత్రి వారికి సవినయంగా మరొక్కసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గతంలో ఇచ్చినటువంటి మాటలను, హామీని నెరవేర్చాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ పక్షాన ఇవాళ హుస్నాబాద్ ప్రాంతంలో, హుస్నాబాద్లో అంబేద్కర్ సాక్షిగా ఇవాళ మేము డిమాండ్ చేస్తున్నాం. అంబేద్కర్ చౌరస్తాలో నువ్వు ఇచ్చినటువంటి మాట ఏమైంది? మీరు అధికారంలోకి వచ్చి 20 నెలలు అయినా కానీ ఇప్పటి వరకు మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదు. కాబట్టి ఇప్పటికైనా కానీ హుస్నాబాద్ ప్రాంతం యొక్క ప్రజల యొక్క ఆకాంక్ష అయినటువంటి దాన్ని మీరు నెరవేర్చాలని చెప్పేసి, మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. హుస్నాబాద్ ప్రాంతం కరీంనగర్లో విలీనం చేయాలని చెప్పేసి, అదేవిధంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఆ రోజు హుస్నాబాద్ ప్రాంతాన్ని సిద్దిపేట జిల్లాలో కలిపినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి నాయకులంతా కూడా, ఈ ప్రాంతంలో ఉన్న నాయకులందరూ కూడా ఇక్కడ అన్ని పక్షాలతో కలిపి ఇక్కడ ఒక జట్టు ఏర్పాటు చేసి ఇక్కడ నిరసన వ్యక్తం చేసిన ఆ రోజు. కాబట్టి ఇప్పుడు మీకు గుర్తులేదా? ఇప్పటికైనా కానీ మీరు ఏదైతే అప్పుడైతే అందరం కలిసికట్టుగా కార్యక్రమం ఏ విధంగా చేశామో ఇప్పటికైనా మీరు కలిసి రండి మాతోటి. మీరు కాంగ్రెస్ పార్టీ నాయకులు అయినప్పటికీ కూడా, టీఆర్ఎస్ పార్టీ నాయకులు అయినప్పటికీ కూడా, ఏ పార్టీ నాయకులు.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 086262451.